ఒక మగవాడు ఆడదాని విషయంలో ఈ మూడు విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, అతిగా నమ్మటం. ఏ మగాడైనా దేన్నైనా భరిస్తాడు కానీ ఆడది చేసే నమ్మక ద్రోహాన్ని మాత్రము, మోసాన్ని మాత్రము అసలు భరించలేడు. కాబట్టి ఆడదాన్ని ఎక్కువగా నమ్మకూడదు. కొన్ని సందర్భాల్లో భార్యకు కూడా ఇది వర్తిస్తుంది. నెంబర్ టూ, ఎక్కువగా ప్రేమించటం. ఆడదాని ప్రేమ అనేది ఒక మాయ. ఎప్పుడు ఎలా మారుతుందో కూడా ఎవరికీ అర్థం కాని పరిస్థితి. అలాంటి ఆడదాని మాయలో పడి మగవాడు దానికి బానిస అయిపోతాడు. ఎప్పుడైతే అది నిన్ను వదిలేస్తుందో పిచ్చివాడిలాగా మారిపోయి రోడ్ల వెంట తిరుగుతాడు. నెంబర్ త్రీ, ఎక్కువగా స్వేచ్ఛనిచ్చిన ఆడది విశృంఖలంగా తిరుగుతూ మగవాడిని లెక్క చేయకుండా ఉంటుంది. భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను తట్టుకునే శక్తి మగవాడికి ఉండదు అధిక స్వేచ్ఛ ఇవ్వటం వల్ల. ఎందుకంటే ఎక్కువ స్వేచ్ఛను కోరుకున్న ఆడదాన్ని నియంత్రించటం అంటే కంట్రోల్లో పెట్టటం ఏ మగవాడికి కూడా సాధ్యం కాదు. ఇది సత్యం నేస్తమా? ఆలోచించి కామెంట్ చేయండి.